హైదరాబాద్ని యూనియన్ టెరిటరీగా మారుస్తున్నారు అని చెప్పి ఒక పుకారు రావడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 100కి 100% హైదరాబాద్ telangana ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందించాలని చెప్పి పూర్తిగా సపోర్టివ్గా కేంద్ర ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎకో సిస్టమ్ దీన్ని మెల్లంగా లేవనెత్తేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది ఎందుకంటే దీన్ని ఒక రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. గతంలో రైతులతోని ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యారు. రైతులందరూ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన ఉన్నారని చెప్పి మనకు వాళ్ళు నిరూపించడం జరిగింది. షహీన్ బాగ్ ని ఇన్స్టిగేట్ చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు, అక్కడ కూడా వాళ్ళు ఫెయిల్ కావడం జరిగింది. ఆ తర్వాత రెస్లర్స్ ని పెట్టుకొని ఢిల్లీలో ఒక ప్రొటెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు, అక్కడ కూడా వాళ్ళు ఫెయిల్ కావడం జరిగింది. ఏదో ఒక దగ్గర అలజడి సృష్టించేటువంటి ప్రయత్నం ప్రతిసారి ఫెయిల్ అవుతున్నా వస్తున్నారని చెప్పి ఏదో రకంగా ఒక నార్త్ సౌత్, ఉత్తర దక్షిణ భారతదేశంలో ఒక ఏదో రకమైనటువంటి అలజడి సృష్టించాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఇలాంటి ఒక పుకార్ని వాళ్ళు లేపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేశంలో ఏదో రకమైన ఒక అనార్కీని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం Congress party, Congress party eco system, సొరోస్తో కలిపినటువంటి ఎకో సిస్టమ్ ప్రయత్నం చేస్తూ వస్తూ ఉంది. మీరు అప్రమత్తంగా ఉండండి. దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నది. హైదరాబాద్ ఎప్పటికీ కూడా telangana భాగమే ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.